పంతొమ్మిది వందల యాభైలో భారత రాజ్యాంగం అమలులోకి వచ్చింది. యాభైలో భారత రాజ్యాంగం అమలులోకి వస్తే ఎనభై ఐదులో సంఘటన జరిగింది. అంటే ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత రాజ్యాంగం ఏం చెప్తున్నది? అంటరానితనం అమానుషం, దాన్ని పాటించుట నేరము అని చెప్తుంది రాజ్యాంగం. అంబేద్కర్ ఆనాడే రాజ్యాంగంలో రాశాడు, ఈ దేశంలో దళితులకి ప్రధానంగా ఊరిలోకి వచ్చే హక్కు లేదు, స్వేచ్ఛ లేదు, చెరువులో నీళ్లు తాగే అవకాశం లేదు, బావుల్లో నీళ్లు తాగే అవకాశం లేదు. ఇది మనుధర్మం పాటించారు, అగ్రకుల మనుధర్మం దీన్ని అమలు చేసింది గనక ఇప్పుడు నేను రాజ్యాంగంలో రాస్తున్నాను, భారతదేశ రాజ్యాంగంలో భారతదేశంలో పుట్టిన మనిషి ఎవరైనా సరే ప్రధానంగా ఊరిలోకి రావచ్చు, గుడిలోకి వెళ్ళొచ్చు, ఏ గుడిలోకైనా వెళ్ళొచ్చు, ఏ చెరువులోకైనా వెళ్ళొచ్చు, ఏ బావిలోనైనా నీళ్లు తాగొచ్చు. ఎవరైనా తాగకూడదు అంటే, గుడిలోకి రాకూడదు అంటే, బడిలోకి రాకూడదు అంటే చట్టం ప్రకారం వాళ్ళని శిక్షించాలి అని ఆర్టికల్ పదిహేడు అంబేద్కర్ రాజ్యాంగంలో రాశాడు. మరి రాజ్యాంగంలో రాశాడు కానీ దాన్ని అమలు చేసేవాడు ఎవడు అనే ప్రశ్న వచ్చింది. రాజ్యాంగం రాసిన ఈ ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత నీళ్లు అడిగినందుకు చంపేశారు. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో అంబేద్కర్ నీళ్ల కోసమే పోరాటం చేశాడు. మహాదు చెరువు, మహారాష్ట్రలో మహాదు అనే ఒక గ్రామంలో చెరువుకు, ఆ చెరువులో నీళ్లు దళితులకి తాగడానికి అవకాశం లేకపోతే పదివేల మంది దళితులని సమీకరించి అంబేద్కర్ ఒక ర్యాలీగా వెళ్ళి ఆ చెరువు మీద హక్కు కోసం పోరాటం చేశాడు. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో పోరాటం చేస్తే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కూడా మళ్ళీ నీళ్ల గురించి అడగవలసిన పరిస్థితి ఏర్పడిందని అప్పుడు ఈ దేశంలో ఉన్న మేధావులు, కవులు, కళాకారులు అందరూ ఆశ్చర్యానికి గురై, అయ్యా ఈ దేశంలో మా మాల మాదిగల పరిస్థితి ఎట్లా ఉందంటే, మీరు ఎన్ని పోరాటాలు చేసినా, మీరు రాజ్యాంగం అమల్లోకి తీసుకొచ్చినా, ఈ దేశాన్ని కాంగ్రెస్ పార్టీ పరిపాలించినా, ఈ దేశాన్ని జనతా పార్టీ పరిపాలించినా, ఈ దేశంలో కొన్ని రాష్ట్రాల్లో కమ్యూనిస్టులు పరిపాలించినా, విప్లవాలు జరుగుతున్నా మాల మాదిగలుగా మా పరిస్థితి ఎక్కడుందయ్యా అంటే, నీళ్ళు అడిగితే బరిసెలు తీసుకొని, గొడ్డళ్ళు తీసుకొని, కత్తులు తీసుకొని మమ్మల్ని చంపేసే దగ్గర మేము ఉన్నాం.